మీ జీవితంలో ఈ గుళ్ళో ఒక్కసారి అడుగుపెట్టినా మీ భయాలు, ఆందోళనలు తొలగిపోతాయి. మీ కోరికలు తీరదన్న మాటే లేదు. మరి ఇంత విశిష్టత కలిగిన ఈ గుడి గురించి మన సేక్రెడ్ భారత్ ఛానల్లో తెలుసుకుందాం. ఇది బండ్లగూడ హైదరాబాద్లో ఉన్న శ్రీ కాళీమాత మందిరం. ఇక్కడ గుడి ప్రాంగణంలో కాళీమాత మహిషాసుర మర్దిని రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. భక్తి పరవశంలో మునిగిపోవాలనుకునే వారికి ఇదో చక్కటి ఆధ్యాత్మిక కేంద్రం. ఈ ఆలయం కేవలం ఆరాధనా స్థలం మాత్రమే కాదు, మీలోని భయాన్ని పోగొట్టి ధైర్యం నింపే శక్తి సముద్రం కూడా. అమ్మవారి కరుణతో ఎంతో మంది జీవితాలు మారిపోతాయని ఇక్కడి వారి నమ్మకం. పిల్లలు కావాలనుకునేవారు, ఎప్పటి నుంచో పూర్తవని పనులు, తీరని కోరికలున్నవారు ఆదివారం లేదా మంగళవారం గుడికొచ్చి కాళీమాత దర్శనం చేసుకుని ముడుపు కడితే ఖచ్చితంగా తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అలాగే గర్భగుడి వెనుక వైపు కాయిన్స్ తీసుకుని మనసులో సంకల్పించుకుని ఆ కాయిన్ అతుక్కుంటే ఇక దానికి తిరుగే లేదని అంటారు. నవరాత్రుల సమయంలో భక్తులు అమ్మవారికి బోనాలు సమర్పిస్తూ ఉంటారు. ఈ ఆలయం క్యాంటోన్మెంట్ ఏరియాలో ఉండటం వలన టెంపుల్ మేనేజ్మెంట్ అంతా కూడా army స్టాఫ్ చూసుకుంటారు. మరి మీరు ఈ టెంపుల్ని విజిట్ చేసుంటే లైక్ చేసి జై కాళీమాత అని టైప్ చేయండి. Subscribe for more video.